భారతదేశంలో ఉన్న హిందువులకి ఎన్నో సంవత్సరాల కల నెరవేరింది. అయోధ్యలో బాలరాముడు కొలువు తీరడంతో రామభక్తులకి రాముడి దర్శన భాగ్యం కలిగింది. అట్టా హిందువులకి అతిపెద్ద దేవస్థానం కావడంతో ఇప్పటికి కూడా భక్తులు రామయ్య దర్శనానికి పోతూనే ఉన్నారు దర్శనం చేసుకునేదానికి. సేమ్ టు సేమ్ అయోధ్య మాదిరే ఇప్పుడు అబుదాబీలో కూడా హిందువుల కొరకు పెద్ద హిందూ దేవాలయం కట్టినారంట. ఆడికి మన ప్రధాని మోడీ గారు కూడా పోయినారంట. సారు పోయినారంటే మనం కూడా పోవాలి కదా, ఇంకెందుకు లేటా, పదండి పోదామా.
అయోధ్యల రాములోరు కొలువు తీరినాక ఇక హిందువులకు ఇదే పెద్ద గుడి అనుకున్నారు. అంతకంటే పెద్ద గుడి హిందువుల కొరకు గీ దునియాలనే ఏడ రాదు, ఎవరు కట్టరు ఇక కట్టలేరు అనుకున్నారు చాలా మంది దనక హిందువులు, రాములోరి భక్తులు. కానీ అట్టేం లేదు, ఇప్పుడు అసవంటిదే ఇంకొక హిందూ దేవాలయం కట్టిర్రు. ఆవు వాజీబే, కానీ మనకాడ కాదు. అరబు దేశంలో ఉన్న అబుదాబీలో బోచ సన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ పేరుతోని పెద్ద హిందూ దేవాలయాన్ని కట్టిర్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గా హిందూ దేవాలయంలో మనకాడ కదా అయోధ్య రాములోరికి పూజలు చేసినట్టు మన ప్రధాని మోదీ సారే దగ్గరుండి పెద్ద పూజలు చేసి గుడిని సాల్ చేసిండు. అగ చూడురి గుడినంతా ఎట్ట అద్దం లెక్కనే దిద్దిర్రో, అగ చూడురి ఎట్ట ముద్దుగా ముస్తాబు చేసిర్రో, చూద్దానికి రెండు కళ్ళు చాలతలేవు కదా. అది గంత ముద్దుగా కట్టినాక గుడిని ఓపెనింగ్ చేయడానికి మన దేశంకేంచే మన ప్రధాని మోదీ సార్లే పిలిచిరంటే ఇగింత గొప్ప ముచ్చటే కదా. ఇక ఇదిట్టుంటే గా స్వామినారాయణ హిందూ దేవాలయాన్ని ఏం తక్కువ 27 ఎకరాలలో కట్టిల్లాట. 242 తెల్లపాలరాతి స్తంభాలను పెట్టిల్లాట. అంతేకాదు గా స్తంభాల మీద దేవతామూర్తులు, ఏనుగులు, నెమళ్ళు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలను వాయిస్తున్న సంగీత విద్వాంసులు, ఓ ఒకటా రెండా ఇట్ట తీరు తీరు బొమ్మల్ని భారతీయ శిల్పకళ సౌందర్యం, హిందూ ధర్మం ఉట్టిపడేటట్టు చెక్కిలాట. ఇట్ట గియ్యన్ని చెక్కేటందుకు వేలాది మంది శిల్పులు, కూలోళ్ళు 3 ఏళ్లు తిప్పలబడ్డరట. మళ్ళా కొద్దిగా కూడా కాదు, ఏం తక్కువ 700 కోట్ల దనక ఖర్చు అయిందట గీ హిందూ దేవాలయాన్ని కట్టేటందుకు. గొప్ప ముచ్చటే కదా. వలస పోయినోళ్ళు తప్పితే హిందువులే కానరాని గల్ఫ్ దేశాలల్లో కూడా మన హిందువుల గుళ్ళు కడుతున్నారంటే చాలా గొప్ప ముచ్చటే కదా. ఇప్పుడు గీ గుడిని చూసినాక మనకాడ రాములోరి గుడిని చూసినట్టే ఉన్నది అనుకుంటున్నారట చాలా మంది హిందూ సోదరులు.